ఆకస్మిక గుండెపోటు గురైన వ్యక్తులకు సకాలంలో సిపిఆర్ చేసి ప్రాణాలు రక్షించొచ్చని దీనిపై ప్రతి ఒక్కరికి అవగాహన అవసరమని మెదక్ జిల్లా కలెక్టర్ ప్రతీక్ తెలిపారు ఐటీఓసీ సమావేశ మందిరంలో జిల్లా వైద్యశాఖ ఆధ్వర్యంలో నిర్వహించిన సిపిఆర్ అవగాహన ఆయన కార్డియాక్ హెల్త్ కేర్ వ్యవస్థను పటిష్టం చేసేందుకు జిల్లాలో ఈ నెల పదమూడు నుంచి పదిహేడు వరకు వారం రోజుల పాటు సిపిఆర్ పై అవగాహన కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నట్టు తెలిపారు ప్రజల జీవితంలో కొందరికి అకస్మాత్తుగా గుండెపోటు వచ్చే ప్రమాదం ఉందని అలాంటి వారికి సిపిఆర్ తో ప్రథమ చికిత్స అందిస్తే ప్రాణా నుంచి బయటపడతారని తెలిపారు ఒక వ్యక్తికి ఆకస్మిక కోడియాకు అరెస్ట్ అయినప్పుడు వైద్య సహాయం అందేలోపు ఛాతీని నూట ఇరవై సార్లు నొక్కి రెండు శ్వాసలు ఇవ్వడం ద్వారా గుండెను సాధారణ స్థితికి తీసుకురావచ్చని వివరించారు to become aware of Syria and its life-saving potential. I will respect human life and increase to better references with confidence. I will actively support awareness, training and preparedness activities Real that feels safer and yeah. okay, healthier companies. Yeah. Okay. The స్టార్ట్ స్టార్ట్ ఆఫ్టర్ టూ కటింగ్ లైఫ్ స్టైల్ సెషన్ చేస్తారు అది కూడా టు పర్ ఒకసారి చేస్తున్నారా మీకు కనిపిస్తుందా కనిపిస్తుందా ఎవరికైనా కనిపించకపోతే కొద్దిగా మనకి జస్ట్ కాంప్రెషన్ ఇస్తున్నా బ్రీదింగ్

मान लो tropical conditions का cardiac issue, okay, so it's a very big issue like uh, uh, like health, our jungle health, ठीक yeah. all of this time, training sessions of also offices, yes, and some we'll, we'll try to less obesity, less obesity, yes, obesity. <laughs> and we can have our nutrition session sure, for all of sure, this.